Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము EO Grade-IIIకి సంబంధించి పేపర్ 2లో భాగంగా హిందువుల పండుగలు, అదేవిధముగా శాస్త్రీయ లలిత కళలు అనే చాప్టర్లో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను గమనిద్దాం. సందులో భాగంగా ఇక్కడ మొదటి ప్రశ్నగా మనం గమనించినట్లయితే శ్రావణ మాస మంగళవారం జరిపే వ్రతాన్ని ఏమంటాం అంటే శ్రావణ మాసంలో మంగళవారంన జరిపే వ్రతాన్ని ఏమంటామంటే మంగళ గౌరీ వ్రతం అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మంగళ గౌరీ వ్రతం అనేది ఎప్పుడు జరుపుకుంటారంటే శ్రావణ మాస మంగళవారాన్ని, శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే రాగాలాపన, సో రాగాలాపన స్వయం, రాగాలాపన స్వరం, అదేవిధంగా రాగం, తానం, పల్లవి మొదలగు ముఖ్యంగా ఉన్నటువంటి సంగీత రకం ఏంటి అంటే మనం ఏ సంగీతంలో మనము రాగాలాపన, అదేవిధంగా స్వరము, రాగము, తానము, పల్లవి మొదలైనటువంటివి ఉంటాయంటే కర్ణాటక సంగీతం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే సంగీతం రెండు రకాలుగా ఉంటాయి. ఒకటోసరికి కర్ణాటక సంగీతం, అదేవిధంగా హిందుస్థానీ సంగీతం. అందులో భాగంగా ఏ సంగీతంలో అంటే కర్ణాటక సంగీతంలో సో రాగాలాపన, స్వరము, రాగము, తాళము, అదేవిధంగా పల్లవి మొదలగు ముఖ్యంగా ఉన్న సంగీతం ఏంటంటే కర్ణాటక సంగీతం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ఎంఎస్ సుబ్బలక్ష్మి సో ఏ తరహా సంగీతంలో ప్రముఖురాలు? సో ఎంఎస్ సుబ్బలక్ష్మి వచ్చేసరికి ఏ తరహా సంగీతంలో ప్రముఖురాలు అంటే కర్ణాటక సంగీతంలో ప్రముఖురాలని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే ధృపద్, ధర్మాల్, తరానా మొదలగు ఉపరీతులు ఉన్నటువంటి సంగీత బాణి ఏది అంటే చూడండి ఇక్కడ ధృపదు, ధర్మాలు, అదేవిధంగా తరానా మొదలగు ఉపరీతులు ఉన్నటువంటి సంగీత బాణి వచ్చేసరికి మనకు హిందుస్థాన సంగీతం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అంటే ఇక్కడ మనకు రాగము, తాళము, అదేవిధంగా పల్లవి మొదలైనటువంటి ఉన్నవేమో కర్ణాటక సంగీతం. అదేవిధంగా ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే ధృపదు, ధర్మాలు, తరానా, సో తరానా మొదలగు ఉపరీతులు ఉన్నటువంటి సంగీత రీతి లేదా సంగీత బాణి వచ్చేసరికి మనకు హిందుస్థాన సంగీతం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే, శ్రావణ పున్నమి నందు వచ్చే శుక్రవారం నాడు జరిపే వ్రతాన్ని ఏమంటామంటే వరలక్ష్మి వ్రతం అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు సో మంగళ గౌరీ వ్రతాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున జరుపుకుంటారు. అదేవిధంగా శ్రావణ పున్నమి ముందు అంటే శ్రావణ మాసంలో పున్నమి ముందు వచ్చే శుక్రవారం నాడు జరిపే వ్రతాన్ని మనం ఏమంటామంటే వరలక్ష్మి వ్రతం అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ మనము మంగళ గౌరీ వ్రతాన్ని గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా వరలక్ష్మి వ్రతాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు కూడా శ్రావణ మాసంలో జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే గణపతి బొమ్మను ఎన్నోవ రోజు నిమజ్జనం చేస్తారు? సో గణేశ ఉత్సవాలు జరిపిన తర్వాత ఎన్నవ రోజు మనం నిమజ్జనం చేస్తామంటే జనరల్గా 9వ రోజు నిమజ్జనం చేస్తామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంత. అందుకే సో గణపతి సో నవరాత్రులు అంటాం మనం. నవరాత్రులు అంటే 9వ రోజు మనము సో నిమజ్జనం చేస్తామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే కర్ణాటక సంగీతానికి పితామహుడిగా పరిగణింపబడే సంగీతకారుడు ఎవరు? అంటే ఎవరిని మనము కర్ణాటక సంగీతానికి పితామహుడిగా చెప్పుకుంటామంటే ఎవరు మనం చెప్పుకున్నాం? సో పురంధరదాసు. సో పురంధరదాసును మనము కర్ణాటక సంగీతానికి పితామహుడిగా పేర్కొంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్న వచ్చేసరికి త్యాగరాజు, ఓకే శ్యామశాస్త్రి, అదేవిధంగా ముత్తుస్వామి దీక్షితార్ వీళ్ళని ఏమని పిలుస్తారు? అంటే ఎవరెవరు ముగ్గురిని? త్యాగరాజు, శ్యామశాస్త్రి, అదేవిధంగా ముత్తుస్వామి దీక్షితార్, ఈ ముగ్గురిని ఏమని పిలుస్తారంటే కర్ణాటక సంగీత త్రయంగా పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరిని మనము కర్ణాటక సంగీత త్రయంగా పిలుస్తామంటే ఎవరు మనకు త్యాగరాజు, అదేవిధంగా శ్యామశాస్త్రి, అదేవిధంగా ముత్తుస్వామి దీక్షితార్, అంటే ముత్తుస్వామి దీక్షితార్ కావచ్చు, అదేవిధంగా త్యాగరాజు కావచ్చు, అదేవిధంగా శ్యామశాస్త్రి కావచ్చు. ఈ ముగ్గురిని కలిపి మనము కర్ణాటక సంగీతానికి త్రయంగా పిలుస్తారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ మనం ఇక్కడ గమనించినట్లయితే వినాయక పూజలో వాడే పత్రాలు ఎన్ని రకాలు? సో మనం చూస్తుంటాం పత్రి అంటుంటాం. సో అంటే వినాయక పూజ రోజున మనం ఎన్ని రకాల పత్రాలను వాడతామంటే పూజా కార్యక్రమంలో 21 పత్రాలను వాడతాడని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అంటే వినాయకుడికి పూజలో వాడే పత్రాల సంఖ్య ఎంత అంటే 21 అని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే వినాయక చవితి సందర్భంగా చదివే కథ, అంటే ప్రతిసారి మనం గమనిస్తూనే ఉంటాము వినాయక చవితి జరిగే సందర్భంలో ఒక కథ గురించి తెలుసుకుంటాము. ఆ కథ ఏంటంటే వినాయక వ్రత కల్ప కథ. అంటే వినాయక చవితి రోజున మనము చెప్పుకునే కథ పేరు ఏంటంటే వినాయక వ్రత కల్ప కథ గురించి మనం చెప్పుకుంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో కృష్ణుడు పుట్టిన రోజుని ఎలా జరుపుకుంటాం? సో కృష్ణుడు పుట్టినరోజుని ఎలా జరుపుకుంటాం మనము? కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ సో కృష్ణాష్టమి ఏ సందర్భంగా మనం జరుపుకుంటామంటే సో కృష్ణుడు పుట్టినటువంటి రోజు సందర్భాన్ని మనం ఏంగా జరుపుకుంటామంటే కృష్ణాష్టమిగా జరుపుకుంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే దీపావళి రోజున ఈ పూజను చేస్తాం. అంటే దీపావళి రోజున మనం ఎవరిని పూజిస్తామంటే లక్ష్మీదేవిని పూజిస్తాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే లక్ష్మీదేవిని ఏ పండుగ సందర్భంగా మనం పూజిస్తామని అంటే దీపావళి రోజున పూజిస్తామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే లక్ష్మీదేవిని ఏ పండుగ సందర్భంగా మనం పూజిస్తామంటే దీపావళి పండుగ సందర్భంగా పూజిస్తామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే ఆంధ్రుల నృత్యాన్ని ఇలా కూడా పిలుస్తారు. అంటే మనం చెప్పుకున్నాం, సో డిఫరెంట్ డిఫరెంట్ నాట్య రీతులు చెప్పుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనము సో మనకు ఆంధ్రప్రదేశ్ అనగానే మనకేం గుర్తు రావాలి? కూచిపూడి గుర్తు రావాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఆంధ్రుల నృత్యాన్ని ఎలా కూడా పిలుస్తారంటే ఎలా పిలుస్తామని కూచిపూడి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కూచిపూడిని ఓకే ఈ కూచిపూడిని డెవలప్ చేసిన వ్యక్తి మనకు సిద్ధేంద్ర యోగి అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో మార్కండేయ పురాణం ఆధారంగా రాయబడినటువంటి ప్రబంధం ఏమిటి అంటే సో మార్కండేయ పురాణం. సో ఈ మార్కండేయ పురాణం ప్రకారము రాయబడినటువంటి ప్రబంధం వచ్చేసరికి మనకేంటంటే సో మను చరిత్ర. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మను చరిత్రను ఏ పురాణం దృష్టిలో పెట్టుకొని రచించడం జరిగిందంటే మార్కండేయ పురాణం. అంటే మార్కండేయ పురాణాన్ని బట్టి సో మనకు రాసినటువంటి ప్రబంధమే మనకు మను చరిత్రగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే ఇక్కడ పురాణ వాన్మయం, సో పురాణ వాన్మయం అను గ్రంథాన్ని రచించిన వ్యక్తి వచ్చేసరికి జీవి సుబ్రహ్మణ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే జీవి సుబ్రహ్మణ్యము దేన్ని రచించారంటే పురాణ వాన్మయం, ఓకే వాన్మయం రచించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే స్కంద పురాణం ఆధారంగా శ్రీనాథుడు రాసినటువంటి కావ్యాలు ఏంటివి? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు సో ఇక కవి సార్వభౌముడు, సో కవి సార్వభౌముడు సరికి మనకు శ్రీనాథుడు. ఈ శ్రీనాథుడు స్కంద పురాణం ఆధారంగా సో మూడు గ్రంథాలు రాయడం జరిగింది. ఆ గ్రంథాలు ఏంటంటే ఒకటి భీమ పురాణం, సో నెక్స్ట్ వచ్చేసరికి కాశీఖండం, కాశీఖండము, భీమఖండం, భీమ పురాణం కాదండి భీమఖండము. అదేవిధంగా శివరాత్రి మహత్యం, అంటే శివరాత్రి మహత్యము, భీమఖండము, కాశీఖండము, ఈ మూడు కూడా సో శ్రీనాథుడి యొక్క గ్రంథాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ మూడింటిని కూడా దేని ఆధారంగా రచించాడంటే స్కంద పురాణం ఆధారంగా రచించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంత అయినా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో పోతన అనువాదించిన పురాణం ఏమిటి? సో పోతన అనువాదించిన పురాణం ఏంటి తెలుగులో మనకు అందరికి బాగా తెలిసిందే అదే భాగవత పురాణం. అంటే భాగవతాన్ని తెలుగులోకి అనువదించిన వ్యక్తి బొమ్మెర పోతనగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే తెలుగులో ప్రథమాంధ్ర పురాణంగా చెప్పబడేది ఏంటి అంటే తెలుగులో మొట్టమొదటి పురాణంగా చెప్పబడేది ఏంటంటే మార్కండేయ పురాణం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్న మనకి ఏంటంటే నోటితో సమాచారాన్ని ఇచ్చే సాహిత్యాన్ని ఏమంటాం అంటే సో ఏ సాహిత్యం అయితే మనం నోటితో సమాచారం ఇస్తామో అటువంటి సాహిత్యాన్ని మనం ఏమంటామంటే మౌఖిక సాహిత్యము అంటాము. ఏ సాహిత్యం అంటామండి? మౌఖిక సాహిత్యము అంటారని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో ఇక్కడ సో మనం సంక్రాంతి నెలలో వీటిని బాగా వేస్తాం. వీటిని మనకు సంక్రాంతి అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే సో ముగ్గులు. సో ముగ్గులు అదేవిధంగా గొబ్బెమ్మలు గుర్తు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే వేదాంత కావ్యంగా చెప్పబడేది. సో దేన్ని మనము వేదాంత కావ్యంగా చెప్పబడతామంటే ప్రబోధ చంద్రోదయం. సో అంటే ప్రబోధ చంద్రోదయం అనే గ్రంథంని మనం ఏమంటామంటే వేదాంత కావ్యంగా చెప్పుకుంటారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే శివరాత్రి నాడు నిద్రపోకుండా గడపడాన్ని మనం ఏమంటాం అంటే శివరాత్రి నాడు మనం నిద్రపోకుండా గడపడాన్ని మనం ఏమంటాం? జాగారం చేయడం అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జాగారం చేయడం అంటే శివరాత్రి నాడు నిద్రపోకుండా గడపడాన్ని మనం ఏమంటామంటే జాగారం చేయడం అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో దక్షిణాద్య సంగీతాన్ని ఇలా పిలుస్తారంటే సో మనం చెప్పుకున్నాము ఇక్కడ సంగీతం రెండు రకాలు ఉంటుంది. ఒకటోసరికి హిందుస్థానీ సంగీతం, అదేవిధంగా కర్ణాటక సంగీతం. అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సంగీతాన్ని మనం ఏమంటామంటే కర్ణాటక సంగీతం అని, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి సంగీతాన్ని హిందుస్థానీ సంగీతం అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సంగీతాన్ని ఏమంటామంటే కర్ణాటక సంగీతం అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ కర్ణాటక సంగీతాన్ని పితామహుడిగా మనం ఎవరిని చెప్పుకుంటామంటే పురంధరదాసుని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో అష్టాదశ పురాణాలలో లేనిది ఏంటిది? సో మనకు తెలుసు మొత్తం పురాణాలు ఎన్ని? 18 పురాణాలు. అందులో మొదటి పురాణం ఏంటిది? బ్రహ్మ పురాణం కాక చిట్ట చివరి పురాణం వచ్చేసరికి బ్రహ్మాండ పురాణం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ చిట్ట చివరి పురాణం అంటే బ్రహ్మాండ పురాణం చెప్పింది ఎవరంటే వాయుదేవుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ పురాణాలు కూడా అన్ని మనము తెలుసుకోవాల్సినటువంటి అంటే పురాణాలు 18 పురాణాలు వాటి పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రింది వాటిలో ఈ 18 పురాణాలు లేనిది ఏందని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ క్రింది వాటిలో పురాణాలు లేనిది ఏమిటి అని అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పురాణాలు మనకు సో ఈ పురాణాలు పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సంక్రాంతికి వీటిని ఎగరవేస్తారు. సో సంక్రాంతి అనగానే మనం వేటిని ఎగరేస్తుంటాము? గాలిపటాలను ఎగరవేస్తుంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో దేన్ని మనము పంచవేదము అంటాం? సో దేనికి పంచమ వేదం అనే పేరు ఉందంటే మహాభారతానికి పంచమ వేదం అని ఉందని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతే. అంటే ఇక్కడ మహాభారతం అనే మరొక పేరేంటయా? పంచమ వేదం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే శివయుగం అంటే ఏమిటి? అంటే ఏ యుగాన్ని మనం శివయుగం అంటే నన్నయ్య తిక్కన్న, అంటే నన్నయ్య అదేవిధంగా తిక్కన్న మధ్య కాలాన్ని మనం ఏమంటామంటే శివయుగం అంటారు. అంటే నన్నయ్య కాలానికి తిక్కన్న కాలానికి మధ్య ఉన్నటువంటి యుగాన్ని మనం ఏమంటామంటే శివయుగం అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే తెలుగులోనే తొలి క్షేత్ర మహత్య కావ్యం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి క్షేత్ర మహాకావ్యం ఏంటిదంటే మనకేంటిది? మనకు నృసింహ పురాణము చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నృసింహ పురాణం అనేది తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి క్షేత్ర మహత్య కావ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో మొదటిగా పాల్కురికి సోమనాథుడు శ్రీకారం చుట్టినటువంటి ప్రక్రియ ఏంటిది అంటే ఇక్కడ ఈ పాల్కురికి సోమనాథుడికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. ఏంటంటే ఇతను మొట్టమొదటిసారిగా శతకాన్ని రచించాడు. అదేవిధంగా ద్విపద కావ్యము, అదేవిధంగా సో ఉదాహరణ ప్రక్రియ, అంటే ఉదాహరణ ప్రక్రియ, శతకము, అదేవిధంగా ద్విపద కావ్యాలు, ఇవన్నీ కూడా సో పాల్కురికి సోమనాథుడు చేసినటువంటి మొదటి ప్రయత్నంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే కావ్య యుగము అని దేనికి పేరు? అంటే ఏ యుగాన్ని మనము కావ్య యుగము అంటామంటే శ్రీనాథుడు సంబంధించినటువంటి యుగాన్ని మనం ఏమంటామంటే కావ్య యుగము అంటాము. అంటే శ్రీనాథుడు జీవించినటువంటి యుగాన్ని మనం ఏమంటామంటే కావ్య యుగం అని అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నన్నయ్య తిక్కన్న మధ్యలో ఉన్నటువంటి యుగాన్ని మనం ఏమంటామంటే శివ యుగం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో భాగవతంలో పోతన రాసినటువంటి స్కందాలన్నీ, అంటే మనకు జనరల్గా చెప్పుకున్నట్లయితే సో భాగవతంలో మొత్తం స్కందాల సంఖ్య ఎంత ఉన్నాయి? 12 ఉన్నాయి. కానీ పోతన చేత సో రాయబడినటువంటి సో భాగవతంలో మొత్తం ఇతను ఎన్ని స్కందాలు రాశాడంటే 8 స్కందాలు రాశారని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో వేదవ్యాసుడు సంస్కృతంలో రాసినటువంటి భాగవతంలో మొత్తం స్కందాల సంఖ్య ఎంత? 12. కానీ తెలుగులోకి అనువాదించినటువంటి పోతన మాత్రము ఈ 12 స్కందాలలో కేవలం 8 స్కందాలే రాసినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నన్నయ్య భారతంపై ఇతని ప్రభావం ఉందంటారు. అంటే సో నన్నయ్య రచించినటువంటి మహాభారతంపై ఇతని ప్రభావం ఉందంటారు. ఎవరు ప్రభావము? పంప కవి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కన్నడ, సో కన్నడ ఆదికవి. సో కన్నడంలో ఆదికవిని మనం ఏమంటామంటే పంపకవి అంటాము. ఈ పంపకవి సో కన్నడంలో ఏం రాశారు? మహాభారతాన్ని రాశాడు. సో అతని యొక్క ప్రభావము సో నన్నయ్య తెలుగులోకి అనువాదించినటువంటి సో మహాభారతంపై ఉందని చెప్తుంటారని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ సంస్కృత ఆంధ్ర కన్నడ భాషలో సంస్కృతం అదేవిధంగా ఆంధ్ర మరియు కన్నడ భాషలో రచనలు రాసింది ఎవరు? ఎవరు మనకు పాల్కురికి సోమనాథుడు. అంటే ఈ పాల్కురికి సోమనాథుడు అనే కవి కన్నడ భాషలోను అదేవిధంగా తెలుగులోను అదేవిధంగా సంస్కృతంలో గ్రంథాలు రచించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సత్కవుల్, సో సత్కవుల్ హాల్ అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఎర్రన ఈ పద్యంతో భారతం ప్రారంభించాడని అంటారంటే స్ఫురద రాణం, అదేవిధంగా శరగా రుచి, అంటే స్ఫురద రాణం శరగా రుచి అనే పద్యంతో సో ఎర్రన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువాదించడంలో ప్రారంభించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో ప్రథమాంధ్ర దేశీ పురాణంగా ఇది పిలువబడుతుంది. అంటే సో ప్రథమాంధ్ర దేశీ పురాణంగా ఏ పురాణాన్ని మనం చెప్తారంటే బసవ పురాణం అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. అంటే బసవ పురాణాన్ని రచించింది ఎవరు? పాల్కురికి సోమనాథుడు. ఈ పాల్కురికి సోమనాథుడి చేత రచించబడిన బసవ పురాణము సో భారతదేశంలోనే మొట్టమొదటి పురాణంగా చెప్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే తెలుగులో తొలి శతకం ఏంటిది మనకు? వృషాదీప శతకం. చాలా చాలా ఇంపార్టెంట్. తెలుగులో మొట్టమొదటి శతకం ఏంటిది మనకు? వృషాదీప శతకంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. వృషాదీప శతకంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకు హిందూ పండుగలు, అదేవిధంగా శాస్త్రీయ లలిత కళలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. నెక్స్ట్ వీడియోలో సో ఈ లెసన్కి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్ల గురించి చర్చించుకుందాము. Thank you.